ఏడవకు నాన్న, ఏడవకండి, నేను లేనా మీకు అన్నాడు తండ్రి. లేదు నాన్న, అందరూ ఏడుస్తున్నారని నేను కూడా ఏడుస్తున్నాను అన్నాడు కొడుకు. ఈ పిల్లల్ని ఎలా పెంచుకొని రావాలి దేవుడా అని బాధపడ్డాడు తండ్రి. చిన్నగా పిల్లలు స్కూల్కి వెళ్ళటం మొదలుపెట్టారు. పిల్లలందరూ ముగ్గురు పిల్లల్ని బడికి పంపించాడు. పెద్ద పాపని హై స్కూల్లో చేర్చాడు తండ్రి. ఆ తండ్రి హృదయం సంతోషంతో నిండిపోయింది. వీళ్ళకి అసలు తల్లి గుర్తులేదు. తల్లి ఒక ఆమె ఉందని, ఆమె చనిపోయిందని ఎవరికీ తెలియలేదు. అది అసలు అర్థం కూడా కాలేదు. కానీ వాళ్ళ పెద్దమ్మాయి అయిన ప్రవీణ మాత్రం బయటకు వచ్చినందువల్ల వాళ్ళ పెద్దమ్మలు కలిశారు. కలిసి చెప్పారు, మీ మేనత్తలు ఉన్నారు, బంధువులు ఉన్నారు, మీ నాన్న ఎవరిని కలపలేదు, మిమ్మల్ని మా దగ్గరికి రానివ్వలేదు అని చెప్పారు వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు. చెప్పిన తర్వాత అప్పుడు ఆలోచించింది ప్రవీణ, మనం కూడా వెళ్ళి వాళ్ళని కలుద్దాం, మా నాన్న ఎందుకు కలవనివ్వలేదని అనుకుంది. కానీ మా నాన్న ఎంత బాగా చూస్తున్నాడు, మా అమ్మ చనిపోతే మమ్మల్ని ఎంత ఇదిగా చూశాడని అనుకోలేదు. లక్ష్మీదేవమ్మ చనిపోవటంతో వాళ్ళ ముగ్గురు అక్కలు, అనసూయమ్మ చనిపోయిందిగా, మిగతా ముగ్గురు అక్కలు పక్క పక్కనే ఇల్లు తీసుకుని ఒకే దగ్గర ఉండసాగారు. వీళ్ళు ఊరికి వెళ్దామని బయలుదేరింది ప్రవీణ. అక్క తమ్ముళ్ళు ఏడవసాగారు వెళ్ళొద్దు అని. వెళ్ళొస్తానమ్మా, చూసి వస్తాను అంది. ఇంకా మేము కూడా వస్తాం అన్న చెల్లెళ్ళకి తమ్ముడికి, నేను వెళ్ళి చూసి వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను, అక్కడ ఎలా ఉంటారో మనకు తెలియదు కదా నాన్న, మీరు ఉండండి అని చెప్పింది అక్క. నేను చూసుకొని వచ్చిన తర్వాత తీసుకెళ్తాను అని చెప్పింది. తండ్రికి చెప్తే ఒప్పుకోడని డబ్బులు తీసుకొని, బీరువాలో ఉండే డబ్బులు తీసుకొని లెటర్ రాసి పెట్టి బయలుదేరింది. అబ్బా అత్తయ్య ఎంత బాగుందో, మామయ్య ఏంటి ఇంత చండాలంగా ఉన్నాడు అనుకుంది ప్రవీణ. అత్తయ్య పిల్లల్లో పెద్ద అబ్బాయి చాలా నల్లగా ఉన్నాడు, మా అత్తయ్య చాలా అందంగా ఉంది, మిగతా పిల్లలు బాగున్నారు అనుకుంది.